అరోరాలు గాలి రేణువులు, విద్యుత్ శక్తి కలిగిన సూర్యకాంతి రేణువులు భూ అయస్కాంత క్షేత్రంలో ఢీకొన్నప్పుడు అంతరిక్షంలో నాట్యమాడే రంగులు ఏర్పడుతుంటాయి. northern lights అని పిలిచే ఈ రంగుల వెలుగులను aurora బొరియాలిస్ అని కూడా అంటారు. ఇటీవల నెదర్లాండ్స్ లోని మోలన్ విర్గాంగ్ మిల్ మీదుగా ఆకాశంలో aurora బొరియాలిస్ కనువిందు చేసింది. స్విట్జర్లాండ్లోని డైలన్స్ గ్రామంలో కూడా aurora అందమైన దృశ్యం చూపరులను ఆకట్టుకుంది. భూ ఉపరితలం నుంచి 400 కిలోమీటర్ల ఎత్తులో కక్షలో భూమి చుట్టూ చక్కర్లు కొడుతున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS అరోరాల అద్భుతమైన చిత్రాలను కెమెరాల్లో బంధించింది. కనువిందు చేసే ఆకుపచ్చ, ఊదా రంగుల్లో aurora ఫోటోలు, వీడియోలను భూమికి పంపింది. గతంలో వాటికి ఈసారి కనిపిస్తున్న వాటికి తేడా ఉంది. ఎందుకంటే ప్రతి 11 సంవత్సరాలకు ఒకసారి సూర్యుల్లో సోలార్ మాక్సిమం అనే సైకిల్ ఏర్పడుతుంది. గతంలో 2013లో అలాగే అద్భుతమైన రంగుల నాట్యం కనువిందు చేసింది. తాజాగా సోలార్ మాక్సిమం కారణంగా ఏర్పడుతున్న aurora బొరియాలిస్ రంగులను చూడటానికి జనం తండోపతండాలుగా తరలివస్తున్నారు. ఈసారి స్విట్జర్లాండ్లోని డైలన్స్ గ్రామంలో కూడా aurora అందమైన దృశ్యం చూపరులను ఆకట్టుకుంది. స్కాట్లాండ్లోను క్వీన్స్ ఫెర్రీ బ్రిడ్జ్ మీద కూడా ఊదా, ఆకుపచ్చ రంగులతో ఆకాశం అందంగా కనిపించింది. అందమైన రంగుల రిబ్బన్ మాదిరిగా కనిపించే ఈ వెలుగులు ఓ భీకరమైన జియోమాగ్నెటిక్ తుఫాన్ ప్రభావం వల్ల ఏర్పడుతున్నాయి. ఆకాశంలో సహజ సిద్ధంగా ఏర్పడే ఈ వెలుగులు ఖచ్చితంగా ఎక్కడ ఎప్పుడు ఏర్పడతాయి అనేది చెప్పడం కష్టం. అందుకే ఈసారి aurora వెలుగులను లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రసారం చేసేందుకు అంతర్జాతీయ మీడియాలు ఏర్పాట్లు చేశాయి. సాయంత్రం 8 కాగానే అంతరిక్షం తనంతట తాను ప్రదర్శించే ఈ లైట్ షో చాలా వయలెంట్ గా ఉంటుంది. సూర్యుడి నుంచి విడుదలయ్యే శక్తివంతమైన కణాలను భూ అయస్కాంత శక్తి వెనక్కి మళ్లించే క్రమంలో ఏర్పడే ఈ వెలుగు జిలుగులు షో చూడటం ఓ జీవితకాలపు అనుభవంగా మిగిలిపోతుంది. మీకు తెలుసా, ఆ సమయంలో వచ్చే కణాలు గంటకు 72 మిలియన్ కిలోమీటర్ల వేగంతో భూ వాతావరణంలోకి ప్రవేశిస్తాయి. అయితే సహజ సిద్ధంగా భూమికి ఉండే అయస్కాంత క్షేత్రం వాటిని అడ్డుకుంటుంది. వాటిని ద్రవాల వైపు రీడైరెక్ట్ చేసే క్రమంలో వెలుగు రేఖల నాట్యం భలేగా కనిపిస్తుంటుంది. northern lights మాత్రమే కాదు, మరోవైపు southern lights కూడా కనిపిస్తాయి. 1619లో వీటిని మొదట ఇటాలియన్ ఆస్ట్రోనామర్ గెలీలియో కనిపెట్టారు. ఆయన అంతరిక్షాన్ని గమనించేందుకు దుర్బిణిని కూడా కనిపెట్టారు. అయితే ఈ వెలుగులకు aurora బొరియాలిస్ అని పేరు పెట్టారు. ఈ వెలుగు ప్రస్తావన ఎప్పుడో 30,000 సంవత్సరాల క్రితం ఫ్రాన్స్ వద్ద బయటపడిన గుహల్లోని పెయింటింగ్లలో కనిపించిందని ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. 20వ శతాబ్దం వరకు ఈ డాన్సింగ్ lights వెనుక ఉన్న సైన్స్ గురించి చెప్పడం జరగలేదు. నార్వేజియన్ సైంటిస్ట్ క్రిస్టియన్ బిర్క్లాండ్ ఈ వెలుగుల వెనుక కారణాలను శాస్త్రీయంగా వివరించారు. సూర్యుడిపై మచ్చల నుంచి ఉత్పన్నమయ్యే ఎలక్ట్రాన్లు భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు సహజంగానే భూ అయస్కాంత శక్తి ఆ కణాలను ధ్రువ ప్రాంతాలకు తోసివేయడంతో ఈ వెలుగులు ముందుకు కదులుతుంటాయి. రాత్రి సమయంలో ఆకాశంలో కనిపించే ఆ కదలికలే అద్భుతమైన డాన్స్ ప్రక్రియలను గుర్తు చేస్తుంటాయి. నగరంలో అయితే విపరీతమైన విద్యుత్ బల్బులు ప్రకాశం కారణంగా అంతరిక్షం, నక్షత్రాలు అంత స్పష్టంగా కనిపించవు.
అలాంటి బెడదే లేని ప్రాంతాల్లో అంతరిక్షం అద్భుతంగా దర్శనమిస్తుంది. కదిలిపోయే ఉపగ్రహాలు, మెరిసే నక్షత్రాలు, గెలాక్సీల్లో దుమ్ము, గ్యాస్ క్షేత్రాల మెరుపులు స్పష్టంగా కనిపిస్తాయి. చక్కని టెలిస్కోప్ అందుబాటులో ఉంటే గంటల పాటు చూస్తూ గడిపేయొచ్చు. వాటితో పాటు ప్రతి సంవత్సరం మార్చ్ ఏప్రిల్ మధ్యలో లేదా సెప్టెంబర్ అక్టోబర్ మధ్య కాలంలో ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో ఏర్పడే అరోరా బొరియాలిస్ రంగురంగు కాంతులు తళుక్కుమని ప్రకాశిస్తుంటాయి. విశాలమైన ఈ వెలుగు జిలుగుల కాంతుల లేజర్ షో మాదిరిగా వివిధ రూపాలను సంతరించుకుంటూ కదిలిపోతుంటాయి. క్షణాల్లో మాయమవుతూ మళ్లీ ప్రత్యక్షమవుతూ ఆశ్చర్యం కలిగిస్తాయి. అటు అంతరిక్షంలోనూ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి చూసినప్పుడు భూమిపై ఏర్పడే ఈ కాంతుల దృశ్యం అద్భుతంగా ఉంటుంది. కేవలం ఐరోపాలో ఉత్తరం, అంటార్క్టికాలో దక్షిణ ధృవాల్లో మాత్రమే కనిపించే ఈ అరుదైన కాంతులకు ఎన్నో పేర్లున్నాయి. అరోరా ఆస్ట్రేలిస్ అని కూడా వీటిని పిలుస్తుంటారు. అరోరా అంటే రోమన్లోని ఉదయం లేదా ఉదయ దేవత అని అర్థం. బొరియాలిస్ అంటే గ్రీక్లో ఉత్తరం నుంచి వీచే గాలులని చెబుతున్నారు. యూరోప్ ఖండంలో ఉత్తర దిశలో ఎర్రని వెలుగు వలె కనపడి సూర్యుడు ఉత్తరాన ఉదయిస్తున్నాడేమో అని అనిపిస్తుంది. ఉత్తర ధ్రువంలో ఉత్తర దిక్కు నుండి కనపడుతుంది కాబట్టి వీటికి అరోరా బొరియాలిస్ లేదా ఉత్తరపు వెలుగులు అంటారు. భూమి ఉపరితల వాతావరణం అంటే 80 కిలోమీటర్ల కంటే ఎత్తైన ప్రదేశంలో సూర్యకాంతి నుంచి వెలువడే కిరణాలు అక్కడి పరిమాణువులను తాకినప్పుడు వెలుగులు విరజమ్ముతాయి. ఇంకా బాగా అర్థం కావాలంటే ఓ ఫ్లోరోసెంట్ ట్యూబ్ లో లైట్ లో ఏం జరుగుతుందో అదే ఇక్కడ భూ వాతావరణంలోనూ జరుగుతుందన్నమాట. భూ వాతావరణంలో ఆక్సిజన్ ఉండడం వలన ఆకుపచ్చ కాంతి, ఎర్రటి కాంతి విడుదలవుతుంది. ఈ రెండు రకాలైన కాంతులతో సాగే సయ్యాట చాలాసేపు ఉంటుంది. ఇవి ఒక్క భూమిపైనే కాదు, ఇతర గ్రహాల ఉపరితలం పైన కూడా వస్తుంటాయి. ఎందుకంటే సౌర కుటుంబంలో అన్ని గ్రహాలకు మూలం సూర్యుడే కాబట్టి ఇవి ఏర్పడతాయి. మార్స్ గ్రహం, వీనస్ గ్రహాల్లో కూడా భూమి కంటే బలమైన అయస్కాంత క్షేత్రాలు ఉంటాయని కనిపెట్టారు శాస్త్రవేత్తలు. అక్కడ కూడా ఈ తరహా కాంతులు నాట్యాన్ని చూసే అవకాశం తప్పక ఉంటుందని అంటున్నారు శాస్త్రవేత్తలు. అయితే అంతంత దూరాల్లో ఉండే గ్రహాలపై కనిపించే అరోరా బొరియాలిస్ కాంతులను చూడాలంటే హబుల్ లేదా జేమ్స్ వెబ్ టెలిస్కోప్ సహాయం తీసుకోవాల్సిందే. అరోరా బొరియాలిస్ కాంతులు సర్వసాధారణంగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. అయితే స్కాండినేవియా లాంటి ప్రాంతాల్లో ఇవి ఎర్రటి మెరుపులుగా కనిపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఎవరికి తోచినట్టుగా వారు అరోరా lights కు పేర్లు పెట్టుకున్నారు. వీటిని పూర్తిగా ఎంజాయ్ చేయాలంటే ఆర్కిటిక్ సర్కిల్లోని ఏదైనా ప్రాంతం వెళ్లడం బెటర్ అంటున్నారు పరిశోధకులు. రాత్రి మబ్బులు లేని ఆకాశం ఉన్నప్పుడు ఆ కాంతుల నాట్యం చూసి తీరాల్సిందే అంటున్నారు ఔత్సాహికులు. దేవలోకం నుంచి దేవతలు, గంధర్వులు దిగి వచ్చి నాట్యమాడుతున్నారా అన్నట్లుగా వీటి కదలికలు ఉంటాయి. ఇదో ఖగోళ వింత. శతాబ్దాలుగా పురాణాల్లోనూ వీటి ప్రస్తావనలు కనిపిస్తున్నాయి. సౌర కుటుంబానికి వెలుగులు అందించే సూర్యుడు ఓ మండుతున్న అగ్నిగోళం. అక్కడ నిత్యం వాయువులు మండిపోతూ గ్రహాలకు జీవం పోస్తుంటాడు.
ఒకసారి సూర్యుడి నుంచి ఉద్గారం విడుదలైతే అది భూమిని చేరేందుకు 2 నుంచి 3 రోజుల సమయం పడుతుంది. అదే సూర్యుడి వెలుతురు మనల్ని చేరేందుకు మాత్రం కేవలం 8 నిమిషాలు సరిపోతుంది. సూర్యుడి నుంచి విడుదలైన ఉద్గారాలు భూమిపైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ను తాకుతాయి. భూమి అయస్కాంత శక్తి మనకు అనిపిస్తుంది కానీ బయటకు కనిపించదు. కానీ అది సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైన కిరణాలను ఫిల్టర్ చేస్తూ మనల్ని నిరంతరం కాపాడుతుంది. ఈ క్రమంలోనే భూమికి వెనుకాల సూర్యుడికి వ్యతిరేకంగా ఉద్భవిస్తాయి. ఒకసారి ఇలాంటి ప్రకాశం కనిపించిందంటే దానిపై భూమిపైన మ్యాగ్నెటిక్ క్షేత్రం యాక్టివేట్ అవుతుందని అర్థం చేసుకోవాలి. సూర్యకిరణాలను తాకగానే అరోరా బొరియాలిస్ కాంతులు డాన్స్ చేయడం మొదలు పెడతాయి. అంటార్క్టికాలో వీటి అందం మరీ బాగుంటుంది. ఎందుకంటే ఇవి చాలా ఎత్తైన ప్రదేశాల్లో ఉంటాయి. ఇవి ఎంత పెద్దదిగా ఉంటాయంటే ఒకసారి అరోరా బొరియాలిస్ ఏర్పడితే అది 80 నుంచి 120 కిలోమీటర్ల పొడవుగా ఉంటూ వేగంగా కదులుతుంటాయి. కానీ అప్పుడప్పుడు ఇవి 1000 కిలోమీటర్ల దూరం వరకు ఏర్పడి కదులుతుంటాయి. వీటిని చూడ్డానికి ఇష్టపడేవారు నార్త్ వెస్ట్ టెరిటరీస్, కెనడా లాంటి ప్రాంతాలకు వస్తుంటారు. అందుకే ఇక్కడ అరోరా టూరిజం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది.